హాయ్ అండి, అందరికీ నమస్కారం. April 23 పౌర్ణమి, ఆ రోజే హనుమాన్ జయంతి కూడా. అయితే సాధారణంగా మన హిందూ ధర్మంలో అన్ని పౌర్ణమి రోజులు కూడా చాలా మంచివి. అయితే చైత్ర పౌర్ణమికి మాత్రం మరింత విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది. ఈ ఏడాది చైత్ర పౌర్ణమి April 23వ తేదీన వచ్చింది. కాబట్టి ఈ రోజున ఎలా పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం మన ఆచారం. దీనివల్ల మన కోరికలనేవి ఖచ్చితంగా నెరవేరుతాయనే విశ్వాసం కూడా మనకి ఉంటుంది. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చైత్ర పౌర్ణమి రోజున చేసే పూజలు మరొక ఎత్తు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజు ఇంట్లో చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు కూడా జన్మించాడు కాబట్టి ఈ రోజున హనుమంతుడిని మనం ఆరాధిస్తాము. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజు చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున హనుమంతుని ఆలయానికి వెళితే చాలా మంచి జరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ కూడా గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే చైత్ర పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే మన పాపాలన్నీ కూడా వినాశనమయ్యి మనకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజున అనగా April 23వ తేదీన మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. ఇక సిటీలో ఉండే వాళ్ళకి నదుల్లో స్నానం చేసే అవకాశం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేదు. అలాంటి వాళ్ళు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా కూడా సరిపోతుంది. స్నానం చేసిన తరువాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అందుకే పసుపు నీళ్లు చల్లుకోవాలి. స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి.
ముందుగా మనము ఏ పర్వదినాలైనా సరే దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా. కాబట్టి ఇలా చేసి దేవుడి పటాలను పూలతో మంచిగా అలంకరించుకొని నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణుదేవునికి ఒక దీపము, అలాగే ఆంజనేయునికి ఒక దీపము వెలిగించాలి. అంటే ఈ పౌర్ణమి రోజున మీ పూజ 2 దీపాలు వెలిగించి పూజ చేయాలి. ఈ రోజున మీరు చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణమే అని చెప్పాలి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. అదే లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు కానీ ఉంటే పౌర్ణమి రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు, మీకు అదృష్టం వరిస్తుంది. అలాగే మీ పైన నరదిష్టి ఉండదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ కుడి కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుంచో ఏదైనా స్థలం కొనాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి కొంచెం బెల్లాన్ని పాతి పెట్టండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేని వారు కనీసం పూల కుండీలో మట్టి ఉన్నా సరే ఆ కుండీలో ఉన్న మట్టిని తవ్వి బెల్లం పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందనే నమ్మకం కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం అప్పుడు మీరు ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టాదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. అలాగే మీ ఇంటి బయట గుమ్మం పక్కన నీటితో నింపిన ఒక రాగి చెంబును పెట్టండి. పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారని ప్రతీతి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం రాగి చెంబును ఇంటికి బయట ఉంచడం వల్ల త్రిమూర్తులు ఉన్న రాగి చెంబును చూసి దేవతలు ఆకర్షించబడి మీ ఇంట్లోకి సర్వ దేవతలు అడుగు పెడతారట. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ రాగి చెంబు నిండుగా నీరు నింపండి. దానిలో పసుపు కుంకుమల కర్పూరం వేసి మీ ఇంటి ద్వారం ముందు కుడివైపున ఉంచాలి.
పౌర్ణమి రోజు ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు విశేషమైన శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే మన శారీరక మానసిక రుగ్మతలు దూరం చేస్తాయని చాలా మంది భక్తులు నమ్ముతున్నారు. కాబట్టి పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు మెరుగుపడుతుందట. ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని ఆ చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. అలాగే చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటాయి. అలాంటి వారు పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూల ఉంచండి. రాళ్ల ఉప్పు, దాని మీద ఒక నిమ్మకాయ, దీన్ని ఎక్కడైనా ఒక మూల ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఉన్న వారికి కూడా ఎలాంటి సమస్యలు రావు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజు విష్ణుదేవుడికి లక్ష్మీదేవుడికి అంకితం చేయబడింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితంపై మీ కోరిక రాసి పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చుకున్నట్లే. మీ ఇంట్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది.
చైత్ర పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు మీకు తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. ఈ రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ April 23వ తేదీ పౌర్ణమి, హనుమాన్ జయంతి రెండూ కలిసి వచ్చినవి కాబట్టి మీరు ఈ విధంగా గనక పూజలు చేసి దాన ధర్మాలు చేసినట్లయితే మీరు ఊహించని అదృష్టము, కోటి రెట్ల పుణ్యము అనేది లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.